నమస్తే అండి. చిరంజీవి గారు ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తూ ఉన్నారు. ఎవరైనా ఆహ్వానించినప్పటికీ కూడా నేను ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటాను, ప్లీజ్ దయచేసి నన్ను అందులో లాగకండి అని అంటూ సున్నితంగా ఆయన తోసిపుచ్చేటటువంటి పరిస్థితి అది విన్నాము. మరి ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి సర్కారు రాష్ట్రంలో ఉంది కాబట్టి వారు తనని రాజకీయాలు, ప్రత్యక్ష రాజకీయాలలోకి ఇన్వాల్వ్ చేసి రాజ్యసభకో లేదా ఎంపీ ఇది ఇచ్చి మినిస్టర్ చేసేటటువంటి ఉద్దేశం ఉందా, ప్రత్యక్ష రాజకీయాలకు ఏమైనా చిరంజీవి గారు వస్తారా అన్నటువంటి ఈ డిస్కషన్ జరుగుతున్నటువంటి ఇదే పరిస్థితుల్లో సందర్భంలో తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మీడియా చిట్చాట్లో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. నేను పిలిస్తే చిరంజీవి గారు బీజేపీలోకి వస్తారు అని, ఇటువంటి సినిమా వాళ్ళు ప్రముఖులు బీజేపీలోకి వస్తే మేము ఆహ్వానిస్తాము అని. ఇప్పటికే సినిమా వాళ్ళు బీజేపీలో చాలామంది చేరారు, కొందరు మంత్రులు అయ్యారని, మరి కొందరు ప్రచారం వరకే పరిమితం అయ్యారని ఆయన చెప్పుకొచ్చారు. బీజేపీలోకి వస్తామంటే మేము ఆహ్వానిస్తాము, నేను పిలిస్తే చిరంజీవి గారు బీజేపీలోకి వస్తారు అని ఆయన వ్యాఖ్యానించటం, మరో వారం రోజుల్లో కేంద్ర మంత్రివర్గ విస్తరణ ఉన్నటువంటి సందర్భంలో ఈ ఏపీ నుంచి కేంద్ర మంత్రిగా మరొకరికి అవకాశం ఇస్తున్నారనేటటువంటి వార్తలు వస్తున్నటువంటి వేళ కేంద్ర మంత్రి పదవి ఎవరిని వరిస్తుంది అన్నటువంటి వేళ ఈ సందర్భంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు నేను పిలిస్తే చిరంజీవి గారు బీజేపీలోకి వస్తారని వ్యాఖ్యలు చేయటము, మేము ఆహ్వానిస్తాము అంటూ వ్యాఖ్యానించటము, సినిమా వాళ్ళు మంత్రులుగా చేశారు, మంత్రులుగా కూడా ఉన్నారు, చేస్తున్నారు, ఇది ప్రచారానికి వచ్చారు, ఇది కాకతాళీయంగా ఆయన మాట్లాడారా, వ్యాఖ్యానించారా, లేదా ముందస్తు సంకేతాల? కిషన్ రెడ్డి గారి వ్యాఖ్యలను చిరంజీవి గారు ఖండిస్తారా, లేదంటే కిషన్ రెడ్డి గారికి thanks చెప్తూ సున్నితంగా తిరస్కరిస్తారా, లేకుంటే చిరంజీవి గారు బీజేపీ నుంచి తిరిగి పొలిటికల్గా యాక్టివ్ అవుతారా? మరి కిషన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి విధంగా ఏంటి, సినిమా ప్రముఖులు వచ్చారు, మినిస్టర్లు అయ్యారు, ప్రచారం చేశారు, అలాగే చిరంజీవి గారు నేను పిలిస్తే కాదనరు, వస్తారు అనేటటువంటి విధంగా కిషన్ రెడ్డి గారు సడన్గా ఈ వ్యాఖ్యలు చేశారు. మరి ఇది కాకతాళీయంగా చేశారా, అనుకోకుండా వచ్చినటువంటి వ్యాఖ్యల, లేదంటే ముందస్తు సంకేతాల, ఏదన్నా తెలియాలి. నమస్తే.